నాన్న నన్నెప్పుడూ వెంటాడే ఎమోషన్. నవ్వు లేకుండా నాన్న మొహం ఎలా ఉంటుందో నాకు ఇప్పటి వరకు తెలీదు.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
అందరూ టైంని సెకండ్స్లోనూ మినిట్స్లోనూ కొలుస్తారు. నేను మా నాన్న గుండె చప్పుడుతో కొలుస్తాను. ఈ ఆపరేషన్కి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో తెలుసా? మీ అందరిలో ఉన్న కామన్ క్వాలిఫికేషన్ మీకు మీ ఫాదర్స్ అంటే ఇష్టం.
ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
అది నాన్న ఇరవై సంవత్సరాలుగా ఒకే ఎమోషన్ మోస్తున్నారా? ఆయన చనిపోయే లోపు ఆ ఎమోషన్ తీసేయాలి. పోయే ముందు నాన్న మొహం మీద చిరునవ్వు ఉండాలి.
ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో
ఇప్పుడు నాన్నకంటే నాకు ఏది ఎక్కువ అనిపించట్లేదురా.
నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగుల.
ప్రియమైన వారులారా, యలమర్తి ప్రసాద్ గారు జ్ఞాపకార్థంగా ఈరోజు ఆదర్శ హెల్ప్ హెల్పింగ్ హ్యాండ్స్లో అందరూ ఉన్న వృద్ధులకు అందరికీ కూడా భోజనాన్ని ఏర్పాటు చేశారు వంశీకృష్ణ గారు. వారి నిమిత్తం, వారి కుటుంబం నిమిత్తం మీ అందరూ వారు చక్కగా దీవించబడాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే వారు ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, అనేకులకు ఆయన జ్ఞాపకార్థంగా ఆహారం పెట్టాలి, సాటి మనిషికి సహాయం చేయాలని వంశీకృష్ణ గారికి ఇచ్చిన మంచి మనసును బట్టి దేవుడిచ్చి దేవుడిచ్చేదే కనికరం అంటేని మనుషులుగా మనం సంపాదించుకునేది కాదు. ఆ కనికరం కలిగి ఉన్న ఆ కుమారుని నిమిత్తం, వారి కుటుంబం నిమిత్తం మీరు అందరూ ప్రార్థించవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు నాయన. ఘనమైన దేవా, కృపగల దేవా, మీకు వందనాలు. మా ప్రియులు వంశీకృష్ణ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి తండ్రి గారి జ్ఞాపకార్థమై ప్రభా తండ్రి అనేకులకు ఆహారం పెడుతుండగా మీరే దీవించి ఆశీర్వదించి నీ కృపలో బలపరచమని సహాయం చేయమని. అలాగే నాయన తండ్రి, ఈ హెల్పింగ్ హ్యాండ్స్ నడిపిస్తున్నా నాయన తండ్రి, నాయన విశ్వనాథం గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడికి వచ్చిన నాయన మా తోటి సోదరులందరినీ, తల్లులను తండ్రులను ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, బలపరచండి తండ్రి. ఇది మా బాధ్యతగా ఇచ్చావు తండ్రి. ఆ పనిని నెరవేర్తిస్తుండగా మీరే కృప చూపించి మేలు చేయమని సహాయం చేయమని. మరొకసారి నైనా ఈ రోజు భోజనాలు ఏర్పాటు చేసిన కుటుంబాన్ని మీరే బలపరిచి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పెట్టి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.